నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. రైట్, మరి నిన్న మార్కెట్లు లాభాల్లోనే క్లోజ్ అయ్యాయి. అయితే మరి ఈరోజు మార్కెట్స్ ఎందుకు నష్టాల్లో స్టార్ట్ అయ్యాయి? సరే, మరి ఆ విషయం మనం డిస్కస్ చేద్దాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే స్పెషల్ గెస్ట్తో మాట్లాడుతూ, మరి ఈరోజు నిఫ్టీ ఇప్పుడు ప్రస్తుతం 43.75 పాయింట్ నెగిటివ్లో ఉంది. అలాగే సెన్సెక్స్ కూడా 124.39లో ఉంది, నెగిటివ్లో ఉంది. సో ఓకే, సరే, నెగిటివ్ ఉన్నా నెగిటివ్ నెగిటివ్ is positive. So తప్పనిసరిగా అంటే పాజిటివ్ అయ్యే అవకాశమే ఉంటుంది. So let us see. So sir, అంతకుముందు ఏంటంటే మనం ప్రోగ్రాంలోకి వెళ్ళే ముందు మీకు తెలుసు కదా, మన స్క్రీన్ మీద రెండు నెంబర్స్ స్క్రోల్ అవుతుంటాయి. ఆ నెంబర్స్లో కాల్ చేసి మీరు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే స్పెషల్ గెస్ట్తో మాట్లాడి స్టాక్ మార్కెట్లో మీకున్న సందేహాలు ఏమైనా ఉంటే తీర్చుకోవచ్చు. అలాగే సలహాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే ఈ స్పెషల్ గెస్ట్ యొక్క నెంబర్ కూడా ఆన్ స్క్రీన్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో ఈ కార్యక్రమం తర్వాత తప్పనిసరిగా మీరు వారితో కాంటాక్ట్ చేసి మీరు వారి సూచనలు సలహాలు తీసుకునే అవకాశాన్ని Prime9 కల్పిస్తుంది మీకోసం. సో నిర్ణయం మాత్రం మీదే. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు కాలర్స్గా మీరు మాట్లాడుతున్నప్పుడు, మీరు మొబైల్లో మాకు కాల్ చేసినప్పుడు మీరు టీవీని మ్యూట్ చేసి మాతో మాట్లాడండి, మీకు క్లారిటీ ఉంటుంది. అలాగే సిగ్నల్ ఉన్న చోట మాట్లాడితే మరింత క్లారిటీగా మీకు సూచన వినపడుతుంది. దానివల్ల ఏంటంటే మీకు మంచి సలహా సూచన దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అది పాటిస్తూ, అలాగే ఏంటంటే మీరు ఏ స్క్రిప్ట్ గురించి అడగాలనుకుంటున్నారు, అలాగే ఏంటంటే అది లాంగ్ స్టాండింగ్ కోసం తీసుకుందాం అనుకుంటున్నారా, లేదంటే ఎంట్రీ అవుదాం అనుకుంటున్నారా, అది కూడా చెప్పండి. సో మీ మీద కాల్ తీసుకుంటాను, తీసుకోగానే ఏంటంటే మీరు వెంటనే మాట్లాడి ఆ విషయాలు క్లియర్గా చెప్పగలిగితే తప్పనిసరిగా మీకు మంచి సలహాలు సూచనలు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. సో ఇంకా ఈ కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారు ప్రభు మాలెంపాటి గారు. నమస్తే అండి,
నమస్తే మూర్తి గారు.
గుడ్ మార్నింగ్ అండి.
Very good morning sir.
Yes sir, welcome to the program sir.
Thank you for calling.
Yes sir. Sir, మరి ఏంటి మరి స్టాక్ మార్కెట్స్ అన్నీ బాగానే ఉన్నాయి, మరి ఏమైనా ఈవేళ ఏమైనా మనము నష్టాలు స్టార్ట్ అయ్యాయి. అయితే నిన్న మీటింగ్ అవుట్కమ్ ఏంటి, అసలు మీటింగ్లో మాట్లాడారా లేదంటే మీటింగ్ వల్లనే ఇబ్బందులు అయ్యాయా అనే విషయాన్ని మనం మాట్లాడుకుందాం సార్. So yes sir,
అంటే ఎక్స్పెక్ట్ చేసిన రాలేదు. ట్రై పార్టీ డిస్కషన్స్ జరగాలి, ఆ ముగ్గురు కూర్చోవాలి, రష్యాను, ట్రంప్, జెలెన్స్కీ, వాళ్ళ ముగ్గురు కూర్చొని ఇది చేసుకోవాలనేది.
yes sir, yes sir, అవునండి,
నిన్న కూడా ఆయన ఒక్కడే యూఎస్ఏ వెళ్తాను, జెలెన్స్కీ వెళ్తానంటే యూరోపియన్ కంట్రీస్ కూడా ఒప్పుకోలేదు.
ఎస్ సార్,
ఎందుకంటే ఎక్కువ అవమాన భారం యూరోపియన్ కంట్రీస్ పడుతున్నాయి యుద్ధాన్ని ఆపాలనే ఉద్దేశం.
పడుతున్నాయి కాబట్టి. ఎస్ సార్.
ఎందుకంటే అసలు
సార్ మనం దీని మీద ఒక్కసారి మనం మాట్లాడదాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సో సార్ కృష్ణారావు గారు ఉన్నారండి. కృష్ణారావు గారు good morning.
Good morning sir Murthy గారు, ప్రభు గారు good morning
గుడ్ మార్నింగ్ అండి.
Very good morning sir.
yes sir, ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
sir. రెండు స్టాక్స్ సార్. ఓలా ఎలక్ట్రిక్ సార్ 76లో ఉన్నాయి.
వారా
ఓలా ఎలక్ట్రిక్,
ఓలా ఎలక్ట్రిక్ అండి, ఓలా ఎలక్ట్రిక్
ఎంతలో ఉన్నాయండి?
76 sir, 76.
76. Okay, next sir.
ఇంకోటి రోసరీ బయోటెక్ 754లో ఉన్నాయి సార్.
754. Okay.
ROTRY
ఓలా ఎలక్ట్రిక్ 4780 కొంచెం ఫస్ట్ ఇష్యూ అప్పుడే 90 దాకా పోయింది.
ROTARY Rotary.
తర్వాత నుంచి కన్సాలిడేషన్, డౌన్ సైడ్ కన్సాలిడేషన్ నడుస్తుంది. ఇప్పుడు కొంచెం బ్రేక్అవుట్ అయిందండి. కొంచెం 45 కనుక క్రాస్ అయితే కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంది. అంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో మీకు అనుకున్న మీరు మీ రేట్ రావచ్చు, ఎందుకంటే ఇంచుమించు దగ్గర దగ్గర ఉన్నా కొంచెం ఇదన్నా, ఎందుకంటే ఇంకా టైం పట్టుద్ది. ఇది ఓలా ఎలక్ట్రిక్ అనేది ఇంకొక కొంచెం ఒక 3-4 ఇయర్స్ తర్వాత నుంచి కొంచెం ఎక్కువ మూమెంట్ వచ్చే ఛాన్సులు ఉన్నాయి. సో ఆ లెవెల్స్ దాటినప్పుడు మీకు మీ రేట్ వచ్చినప్పుడు ఎగ్జిట్ అవ్వండి, ఆ నియర్ బై ఉన్న ఎగ్జిట్ అవ్వండి. బాగా 4 to 5 years తర్వాత పెరిగే ఛాన్సులు ఉంటాయి. రోసరీ బయోటెక్ అన్నారు, 643 నడుస్తుంది సార్. ఇవాళ 0.4% ప్లస్లో ఉంది. ఇది కొంచెం డౌన్ సైడే ఉందండి. ఏదైనా మీకు 660 కనుక క్రాస్ అయితే కనుక పైకి వచ్చే ఛాన్స్ ఉంది. సో రీసెంట్ హై కూడా మీకు దాదాపుగా 738. సో ఆ రేంజ్ వరకు వచ్చే ఛాన్స్, అక్కడ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది. రిజల్ట్స్ కూడా చూస్తే మీకు 544 crores. June March quarter మీద జూన్ క్వార్టర్ కొంచెం తగ్గినాయి. ఎక్స్పెన్సెస్ తగ్గించుకున్నారు, బట్ సేల్స్ కొంచెం తగ్గినాయి. సో మెయిన్ అది, అందుకని కొంచెం రిట్రేస్మెంట్ అవుతుంది. సో ఆ లెవెల్స్ దాటినప్పుడు కొనుక్కుంటే మీకు మంచిగా ఉంటుంది sir.
Right sir. Sir అదండి సూచన. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, నరేష్ గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ నరేష్ గారు.
Good morning sir.
Yes sir, అడగండి సార్, ఏ స్క్రిప్ట్స్ కావాలనుకుంటున్నారు? లాంగ్ స్టాండింగ్గా ఎలాగ హోల్డ్ చేద్దాం మన ఎట్లా?
ఓకే సార్, ప్రభు గారు, నా దగ్గర గాడ్ఫ్రే ఫిలిప్స్ ఫ్రెష్ ఎంట్రీ తీసుకోవచ్చా సార్? లాంగ్ టర్మ్ కి హోల్డ్ చేసుకునే స్టాక్ ఏనా? సెకండ్ స్టాక్ వచ్చేసి ఎల్కాన్ ఇంజనీరింగ్ అండి, 650లో ఉన్నాయి. డిప్స్ లో యాడ్ చేసుకుని అది కూడా లాంగ్ టర్మ్ కంటిన్యూ చేసుకోవచ్చా? సజెస్ట్ చేయండి sir.
ఫస్ట్ ఏంటి సార్? First script ఏంటి?
ఫస్ట్ స్క్రిప్ట్ అండి,
Godfrey Phillips sir,
spelling చెప్పండి sir.
cigarette company, Godfrey Phillips, GOD, G for green.
గోర్కాయ్ Seeds.
Clarity లేదు సార్.
క్లారిటీ లేదు సార్ ఒక్కసారి.
మీరు ఎలికాన్ ఇంజనీర్ అన్నారు, 572. సో ఎలికాన్ ఇంజనీర్ కొంచెం మంచి కంపెనీనే, కొంచెం బ్రేక్అవుట్ అవుద్ది, కొంచెం ఆగండి. ఎందుకంటే 605, 610 కనుక క్రాస్ అయితే కొంచెం పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. రీసెంట్గా మీకు బాగా డౌన్ అయ్యి బ్రేక్అవుట్ అయింది, కొంచెం తొందరగానే వస్తుంది. బట్ రిజల్ట్స్ పరంగా చూస్తే మార్చ్ క్వార్టర్ కంటే జూన్ క్వార్టర్ బాగా తగ్గినాయి సార్, బాగా తగ్గినాయి. 798 800 crores అయితే 491 వచ్చింది. సో అందుకని కొంచెం రిట్రేస్మెంట్ అయింది. సో ఇప్పుడు బ్రేక్అవుట్ అయింది కాబట్టి నెక్స్ట్ క్వార్టర్ కూడా చూస్తే Q2 ఒకటి ఒకటి ఓకేనా sir?
Right sir. Sir Srikanth గారు కడప నుండి అండి. గుడ్ మార్నింగ్ శ్రీకాంత్ గారు.
సార్, నా పేరు శ్రీకాంత్ సార్.
గుడ్ మార్నింగ్ అండి, చెప్పండి సార్.
లారస్ ల్యాబ్ 900లో అమ్మాలనుకుంటున్నాను సార్.
లారస్ ల్యాబ్స్ ఎంతలో ఉన్నాయండి మీ దగ్గర?
665లో 120 షేర్స్ ఉన్నాయి సార్.
660లో 120 అంటే మీరు లాంగ్ టర్మా షార్ట్ టర్మా?
షార్ట్ టర్మే సార్.
షార్ట్ టర్మ్ అయితే ప్రాఫిట్ బుక్ చేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ క్వార్టర్ కూడా బాగానే ఉండొచ్చు. లాంగ్ టర్మ్ కొంచెం లాంగ్ టర్మ్ అనుకుంటే హోల్డ్ చేసుకోండి. 1200 నుంచి 1400 వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ప్రొవైడెడ్ రిజల్ట్స్ Q2 Q3 కూడా బాగుంటే డెఫినెట్గా ముందుకెళ్ళే ఛాన్సే ఉంటుంది. లాంగ్ టర్మ్ అనుకొని ఉంచుకోండి, మీకు మంచిగా పెరిగే ఛాన్స్లే ఉంటుంది. సో షార్ట్ టర్మ్ అనుకుంటే ఆల్రెడీ మీరు ప్రాఫిట్లోనే ఉన్నారు. షార్ట్ టర్మ్ అనుకున్నప్పుడు మరి ఇంత షార్ట్ టర్మ్ ఇంత ప్రాఫిట్ ఉన్నప్పుడు ఎందుకు బుక్ చేయలేదు సార్? 50% అన్నా 70% అన్నా బుక్ చేయాలి కదా. ఎప్పుడైనా ఫండమెంటల్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రాఫిట్లో ఉన్నప్పుడు 50% కనీసంలో కనీసం 50% లేదా 70% బుక్ చేయండి. మళ్ళీ రీట్రేస్మెంట్ అయినప్పుడు కొనొచ్చు. ఈ స్క్రిప్ట్ చూసాం కదా, 700కి పోయి మళ్ళీ 300కి వచ్చింది, 300 నుంచి మళ్ళీ ఇప్పుడు పెరిగింది. సో ఈసారి బ్రేక్అవుట్ అయ్యి కొంచెం ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం లాంగ్ టర్మ్ అయితే ఉంచుకోండి. షార్ట్ టర్మ్ అయితే కొంచెం అది రీట్రేస్మెంట్ అవుతుంది, తగ్గుతుంది అనుకున్నప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకొని బయటకు వచ్చేయండి, మళ్ళీ రీఎంటర్ కావచ్చు.
రైట్ సార్. సార్ అదేంటి సూచన. సో సార్ మరో కాలర్ లైన్లో ఉండండి, వినోద్ గారు హైదరాబాద్ నుండి. Good morning sir.
Morning sir.
Yes sir. Sir ఏ స్క్రిప్ట్ గురించి అడగాలనుకుంటున్నారు?
స్క్రిప్ట్ అని కాదు సార్, ఇప్పుడు అంటే కొన్ని కొన్ని స్టాక్స్ సార్ కొన్ని అప్పర్ సర్క్యూట్లో పెడతారు, అంటే కొన్ని 5%, కొన్ని 15%, కొన్ని 20% పెడతారు. అంటే ఎందుకు సార్ అట్లా?
ఇప్పుడు ఎన్ఎస్సి బిఎస్సిలో కానీ ఏదైనా స్క్రిప్ట్ అబ్నార్మల్గా పెరిగినా అబ్నార్మల్గా తగ్గినా రేంజ్ బౌండ్స్ ఉన్నాయండి. 5%, 10%, 15%, 20%, మ్యాక్సిమం 20% సీలింగ్ ఉంటుంది. సో ఎందుకంటే 20% సీలింగ్ ఉన్నప్పుడు అది కొంచెం తక్కువ ఉంటుంది. 15% అన్నప్పుడు ఆ పర్సంటేజ్ పెరుగుతూ ఉంటుంది. 5% అంటే ఆ స్క్రిప్ట్లో సెబీకి డౌట్ ఎక్కువ ఉన్నది, దాని మీద ఎక్కువ సీతకన్ను ఉందనుకోవచ్చు. ఎందుకంటే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ఇది మ్యానిపులేషన్తో పెరుగుతుందా మామూలుగా బయింగ్తో పెరుగుతుందా అనేది చూస్తారు. అది చూసి క్లారిఫై అయినప్పుడు ఆ పర్సంటేజ్ అనేది రిలీవ్ చేస్తూ ఉంటారు అప్ టు 20%. తర్వాత నుంచి 20% దాకా ఆ డౌట్ కనుక క్లారిఫై అయితే మొత్తం ఫ్రీ అయిపోతుంది. సో ఇది లెక్క, ఈ లెక్కన ఉంటుంది. సో డెఫినెట్గా రేంజ్ బౌండ్స్ ఉంటాయి కాబట్టి ఆ స్క్రిప్ట్ మీద ఏదన్నా డౌట్ ఉన్నప్పుడు ఎక్కువ పర్సెంట్, ఎక్కువ డౌట్ ఉన్నప్పుడు 5% చేస్తారు. ఎందుకంటే ఎక్కువ మంది వోలటాలిటీలో డబ్బులు పోగొట్టుకోకుండా ఉండటానికి ఈ రకంగా చేస్తారు. అది సేఫ్టీకేనండి.
రైట్ రైట్ అండి. అదండి అది సెబీ తీసుకునే జాగ్రత్త, ముందు జాగ్రత్త అన్నమాట. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, అశోక్ గారు విజయవాడ నుండి. గుడ్ మార్నింగ్ అశోక్ గారు.
Sir good morning sir.
Yes sir, ఏ స్క్రిప్ట్స్ కోసం అడగాలనుకుంటున్నారు చెప్పండి.
Prabhu sir, మాకు యాక్చువల్గా ఏంటంటే బ్యాంకులో డిమాట్ అకౌంట్ ఉందండి. మేము బ్యాంకుకు పోయినప్పుడల్లా వాళ్ళు మమ్మల్ని ఈ స్కీమ్లో పెట్టండి, దాంట్లో పెట్టండి అని ప్రెజర్ చేస్తున్నారు. అట్లా పెట్టొచ్చా వాళ్ళు అడగగానే? ఒకసారి మీ సజెషన్ చెప్తారా?
అంటే నేను ఎగనెస్ట్గా చెప్పడం కాదు కానీ నేషనల్ బ్యాంక్, మీరు ఏ బ్యాంక్ అన్నారండి?
ఐసిఐసిఐ బ్యాంక్ ఉందండి, హెచ్డిఎఫ్సిలో ఉందండి.
ICICI bank. Okay. ఇప్పుడు జనరల్గా ఏంటంటే వాళ్ళకి ఇంటర్నల్ ప్రెషర్స్ ఉంటాయి. ఇప్పుడు మల్టిపుల్ ఇది ఒకే దాంట్లో మిగతాది కూడా చేయాలనే ఉద్దేశంతో బ్యాంక్ అకౌంట్ ఉన్నప్పుడు డీమ్యాట్ అకౌంట్ ప్రమోట్ చేస్తారు. యాక్చువల్గా బ్యాంకుల్లో డీమ్యాట్ అకౌంట్ ఉండకూడదు, బేసిక్ ఫండమెంటల్ ఇది. ఎందుకంటే అది వాళ్ళు ఆ సర్వీస్ ప్రకారంగా డ్యూటీ ప్రకారంగా ఎవరో ఒకళ్ళు రీప్లేస్ అవుతూ ఉంటారు, డైలీ కొత్త వాళ్ళు వస్తుంటారు, కాన్సన్ట్రేషన్గా దాని ఉండి సర్వీస్ ఉండదు. మామూలుగా వచ్చేదాన్ని జనరల్గా బ్యాంక్ సర్వీస్ ఎట్లానో అలానే చేస్తారు. అది నేను ఎగెనెస్ట్గా చెప్పడం కాదు కానీ జనరల్గా మీరు సోల్ టోటల్గా దీని మీద ఆధారపడివే చేయాలి. ఇప్పుడు మీరు అదర్ ఇది అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ ప్రెషర్స్ ఉంటాయి కాబట్టి మనల్ని కొంచెం ఆబ్లిగేషన్స్తో అడుగుతారు. సో మనకి ఏదైనా స్టడీ చేయాలండి, అది ఏంటి, అప్పుడు ఇన్సూరెన్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ ఏదన్నా ఉన్నప్పుడు అది రిటర్న్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ ప్రాస్పెక్ట్స్ ఏంటి, ఫ్యూచర్లో ప్రాజెక్ట్ ఎలా చేస్తున్నారు, ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఎలా ఇస్తున్నారు, ఇవన్నీ ఇంపార్టెంట్. సో డెఫినెట్గా దాన్ని స్టడీ చేసినాక మనం చేస్తే, ఆబ్లిగేషన్లో చేస్తే లాంగ్ రన్లో మనం 10 ఏళ్ళు ఉన్న దాంట్లో వేరే దాంట్లో మంచి రిటర్న్స్ వచ్చేటప్పుడు 12 to 15% ఇదివరకు వచ్చాయి, ఇప్పుడు 30% వస్తున్నాయి. మోర్ దెన్ 5 years 10 years పెట్టుకుంటే ఆ 10 years దాంట్లో ఉంటే ఇక 12% అయితే 30% అక్కడ వస్తే డిఫరెన్స్ తెలుస్తుంది కదా. అందుకని స్టడీ చేయాలి. మీ అనలిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సూచనలు సలహాలు తీసుకొని దాని ప్రకారం ఇన్వెస్ట్మెంట్ చేయండి, మంచి రిటర్న్స్ తీసుకోండి.
రైట్, కరెక్ట్. వాళ్ళు కూడా అంటే సార్ చెప్పేదానికి ఒక చిన్న మాట యాడ్ చేస్తున్నానండి. ఏంటంటే యాజ్ ఏ బ్యాంక్ మేనేజర్ వాళ్ళకంటే ఒక కస్టమరు మీరు ప్రాస్పెక్టివ్ డిమాట్ ఉంది కాబట్టి అని అడుగుతారు. అయితే నిర్ణయం మాత్రం సార్ చెప్పినట్టు ఎక్స్పర్ట్తో మాట్లాడి తీసుకోండి తప్పనిసరిగా. రైట్ సార్, మరో కళ లైన్లో ఉన్నారండి ఈశ్వరరావు గారు, విజయవాడ నుంచి. ఈశ్వరరావు గారు నమస్కారం అండి.
హలో
సార్ నమస్కారం అండి గుణేశ్వర్ గారు.
మూర్తి గారు నమస్తే sir.
Yeah sir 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 మాట్లాడండి సార్.
ప్రభు గారు నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
సార్ నాది ఒక స్టాక్ అండి, ఎగ్జికామ్ టెలి సర్వీసెస్.
ఓకే,
ఈ స్టాకు 202లో ఇరుక్కుపోయాను సార్. రైట్స్ ఇష్యూ వస్తుందన్నారు, దాని గురించి కొన్నాను, కానీ అదేం లాభసాటి
స్పెల్లింగ్
EXICOM.
అనిపించలేదు. రైట్స్ ఇష్యూ అప్లై చేయలేదు. ఇప్పుడు అది 140 దాకా వచ్చేసింది, 109, 139, 140 ఆ రేంజ్ లో పరిగెడుతోంది.
EXICON
నేను యావరేజ్ చెయ్యాలా, చేస్తే ఎక్కడ చేయాలి, లేదంటే దాన్ని అలా వదిలేనా? కొంచెం చెప్పండి సార్.
ఎక్సికామ్ అనేది కొంచెం డౌన్ సైడే ఉందండి, కొంచెం డౌటే ఉంది. మీరు కొంచెం అంటే యావరేజ్ చేయొద్దు దయచేసి. ఏంటంటే కొన్ని స్క్రిప్ట్స్లో యావరేజ్ చేయొచ్చు, కొన్ని స్క్రిప్ట్లో యావరేజ్ చేయకూడదు. సో ఇప్పుడు ఏదైనా న్యూస్ వచ్చి దీన్ని ఎవరన్నా ఇది చేసుకొని ఒక స్టేక్ ఏదైనా తీసుకొని తర్వాత ఇది చేస్తే దాని ప్రకారంగా ఏదైనా FIIs investment పెరిగి కానీ దాంట్లో అట్లా ఏదైనా పాజిటివ్ న్యూస్ వైబ్స్ వచ్చినప్పుడు అప్పుడు మనం యావరేజ్ చేసినా ఉంటుంది. ఇప్పుడు మనం తెలియని అన్సర్టనిటీ ఉన్నప్పుడు ఇప్పుడు యావరేజ్ చేస్తే లాంగ్ టర్మ్ వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడున్న క్యాపిటల్ కాకుండా మళ్ళీ సర్ప్లస్ క్యాపిటల్ కూడా పెట్టినప్పుడు మీరు బ్లాక్ అయిపోతారు. దయచేసి వద్దండి, యావరేజ్ చేయొద్దు, మామూలుగా వెయిట్ చేయండి. ఫ్యూచర్లో ఏదైనా పాజిటివ్ న్యూస్ వచ్చినప్పుడు అప్పుడు చూద్దాం.
రైట్,
లాస్ట్లో అమ్మమ్మని మేము చెప్పలేము జనరల్గా.
అది <laughs> ఎస్ సార్. సో మరో కాలర్ లైన్లో ఉండండి. సంగీత గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Madam ఏ స్క్రిప్ట్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
అంటే ఇన్ఫర్మేషన్ సార్ జనరల్గా.
చెప్పండి,
సార్ నా ఏజ్ 25 అండి. అంటే ఎట్లా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎట్లా ప్లాన్ చేసుకోవాలి అని ఏమైనా సజెస్ట్ చేస్తారా సార్?
ఎంతండి ఏజ్ ఎంతండి?
25.
25.
25. యాక్చువల్గా మన థంబ్ రూల్ ప్రకారం ఈక్విటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే 100 - 25 అంటే 75% మీకున్న క్యాపిటల్లో 75% ఈక్విటీలో పెట్టచ్చు. అంటే మీది ఏజ్ చిన్నది కాబట్టి రిస్క్ ఎక్కువ తీసుకోవచ్చు. అదే మీకు 60 years అనుకోండి, 100 - 60 40%, అంటే ఆ ఏజ్ ప్రకారం ఆ పర్సంటేజ్ దాంట్లో ఈక్విటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు 60-70 ఇయర్స్లో కూడా మోర్ దెన్ 5 years ఈక్విటీలో రిటర్న్స్ ఎక్కువ ఉంటున్నాయి. సో డెఫినెట్గా మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఎక్కువ పర్సంటేజ్ గ్రోత్ ఓరియంటెడ్ స్టాక్సే వస్తున్నాయి చూడండి. మామూలుగా డెట్ ఇది ఎప్పుడన్నా మార్కెట్ పడినప్పుడు సేఫ్ కోసం ఒక రకంగా పెట్టుకోవటమే తప్ప మన బకెట్ అంటే first bucket, second bucket, third bucket. First bucket మనకు అవసరమైనట్టు దాన్ని షఫుల్ చేసుకుంటూ ఉంటాం.
Correct.
మీ ఏజ్ చిన్న ఉంది కాబట్టి 25 అంటున్నారు, 75% ఈక్విటీలో పెట్టుకోవచ్చు, 25% మ్యూచువల్ ఫండ్స్లో పెట్టండి. అది మీకు డీటెయిల్స్ పూర్తిగా కావాలంటే నా నెంబర్ డిస్ప్లే అవుతుంది, ఒకసారి ఫోన్ చేయండి, నేను విపులంగా చెప్తాను.
రైట్ సార్. సార్ అదండి సూచన. సో సార్ ధర్మారావు గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ ధర్మారావు గారు.
నమస్కారం మూర్తి గారు. నమస్కారం ప్రభు గారు.
నమస్కారం.
సార్ నమస్తే సార్.
నా యొక్క రెండు స్టాక్స్ ఉన్నాయండి. ఒకటి కేపీఐటి 1515లో ఉంది,
కేపీఐటి టెక్నాలజీస్
కేపీఐటి టెక్నాలజీ అండి.
రెండో సార్
రెండోది క్లీన్ సైన్స్ అండి.
ఒకసారి స్పెల్లింగ్ చెప్పండి సార్ రెండోది.
clean science.
Clean science 1484లో ఉన్నాయి.
Okay, clean science, clean science
రెండు హైలో ఉన్నాయి. దీన్ని ఏమన్నా యావరేజ్ చేయొచ్చా, ఎగ్జిట్ అవ్వాలా?
1196 ఉంది sir KPIT technologies. KPIT technologies long term రెండు మంచి కంపెనీలే ఉంచుకోవచ్చు. యావరేజ్ చేయాలంటే మీకు డిఫరెన్స్ 15 to 20% ఉండాలి. ఫండమెంటల్ ఇది చూసుకోండి. ఎక్కువ పర్సంటేజ్ మీన్ యావరేజ్ రావాలంటే ఎక్కువ పర్సంటేజ్ డిఫరెన్స్ ఉండాలి మనం కొన్న రేటుకి. తక్కువ ఒకవేళ ఇంకో రకంగా కొనవచ్చు, ఎక్కడ స్ట్రాంగ్ యూటర్న్ అంటే first level, second level, third level ఎక్కడో చోట యూటర్న్ తీసుకుంటుంది. ఆ యూటర్న్ తీసుకున్నప్పుడు స్ట్రాంగ్ బయింగ్ 200 days DMA కానీ 100 days DMA కానీ కొంచెం స్ట్రాంగ్గా ఉన్నప్పుడు అది సపోర్ట్ తీసుకొని పైకి వస్తున్నప్పుడు కొంచెం ముందుకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు యావరేజ్ చేయొచ్చు. మామూలు అప్పుడు డిఫరెన్స్ తక్కువ ఉన్నప్పుడు అంత యావరేజ్ అంత పెద్ద అవసరపడదు సార్. ఇప్పుడు మీరు 1200 ఉంది, ఇది మీకు 1250 కనుక క్రాస్ అయితే కొంచెం పెరిగే ఛాన్సులే ఉన్నాయి. సో లాంగ్ కన్సల్టేషన్ తీసుకుంది కాబట్టి హోల్డ్ చేయండి, పర్వాలేదు, వస్తుంది సార్. మంచి కంపెనీ ఇది, ఫ్యూచర్ ఇదే ఉంది, ఫ్యూచర్ టెక్నాలజీలే ఉంది దీంట్లో. సెమీ కండక్టర్ కూడా దీంట్లో చేస్తున్నారు, ప్లాన్స్ డైవర్సిఫైడ్ చేస్తున్నారు. ఇదివరకు లాగా ఒక దాంట్లోనే ఉండట్లేదు, డైవర్సిఫైడ్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా హోల్డ్ చేసుకోండి. క్లీన్ సైన్స్ టెక్నాలజీ కూడా మంచి కంపెనీ, అంటే కెమికల్ మ్యానుఫ్యాక్చరింగ్ గ్లోబల్గా ఉంది ఇది. సో ఇది మీరు యావరేజ్ అనేది 50 ఎంత అన్నారు సార్? 1450 అని చెప్పారు కదా, 1200 14 ఇది యావరేజ్ చేయొచ్చండి, ఇది యావరేజ్ చేయొచ్చు.
1484 అండి.
లాంగ్ టర్మ్ అనుకోండి, షార్ట్ టర్మ్ అయితే కొంచెం మీకు 1280 దగ్గర క్రాస్ అయినప్పుడు కొనుక్కోండి, అప్పుడు కొంచెం మనం యావరేజ్ అవ్వచ్చు, తొందరగా బయటికి రావచ్చు. అదే లాంగ్ టర్మ్ అయితే ఇక్కడ కొనుక్కోండి, ఏం పర్వాలేదు. Clean Science is also good company sir. Me selection stocks రెండు స్టాక్స్ కూడా మంచి స్టాక్సే.
Right sir. Sir అదండి సూచన. సో సార్ నెక్స్ట్ మరో కాల్ రండి. శర్మ గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం సార్. బిర్లా సాఫ్ట్ 50% లాస్లో ఉందండి. Birla soft
Birla soft, okay
50% లాస్లో ఉందండి. బ్రైట్ కమ్ కొనుక్కోవచ్చండి. డిఫెన్స్ తెచ్చుకున్నంత బ్రైట్ కమ్.
బ్రైట్ కామ్ వద్దు సార్, అది 200 రూపీస్కి వెళ్ళింది, అక్కడి నుంచి దాదాపుగా సింగిల్ డిజిట్ వచ్చింది. అది చాలా, ఎందుకంటే ఆ కంపెనీ మీద అన్నీ ఉన్నాయి, చాలా కేసులు ఉన్నాయి. సో డెఫినెట్గా వాటి నుండి బయటకు వస్తే కానీ తెలియదు. సో ఇదివరకు ఆర్డర్స్ చాలా ఉన్నాయి, బాగా పెరుగుతుంది అనుకున్నప్పుడు 40 రూపీస్ నుంచి దాదాపుగా 200 పోయింది. అది మ్యానిపులేషనా లేకపోతే ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసి వచ్చిందా అనేది కొంచెం అంటే డౌటే. సో డెఫినెట్గా అవన్నీ క్లియర్ అయిపోయి వాళ్ళు బాగున్నప్పుడు అప్పుడు తీసుకోవచ్చు. అంటే మీరు హోల్డ్ ఆల్రెడీ ఉంటే మటుకు కొంచెం మీరు దగ్గర దగ్గర యావరేజ్ రేట్ వచ్చినా లేకపోతే లాంగ్ టర్మ్, ఎందుకంటే 200లో కొంటే ఏం చేయలేము, లాస్ట్లో తీయమని చెప్పలేము, కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. తక్కువలో కొన్నప్పుడు దగ్గరలో ఉన్నప్పుడు ఏదైనా ఉంటే బయటకు వచ్చేయండి. బిర్లా సాఫ్ట్ 50% అన్నారు, 372 లాస్ అన్నారు, 372 నడుస్తుంది. ఇది డౌన్ సైడ్ కన్సల్టేషన్ అవుతుందండి, ఇంకా కొంచెం తగ్గే ఛాన్సులే ఉన్నాయి. సో ఎప్పుడైతే మీకు 390 కనుక కట్ అయిందో అక్కడి నుంచి కొంచెం పైకి క్రాస్ అయితే అక్కడి నుంచి పైకి వచ్చే ఛాన్సులు ఉంటాయి. రిజల్ట్స్ కూడా చూస్తే కొంచెం లాస్ట్ మార్చ్ క్వార్టర్ మీద జూన్ క్వార్టర్ కొంచెం తగ్గినాయి, అంతే, బాగా ఏం తగ్గలేదు. బిర్లా సాఫ్ట్ మంచి కంపెనీయే, కొంచెం క్వార్టర్ ఒక్కొక్క క్వార్టర్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ Q2 Q3 చూడండి, అప్పుడు మీకు ఒక డైరెక్షన్ తెలుస్తుంది. డెఫినెట్గా హోల్డ్ చేయొచ్చండి.
రైట్ సార్. సార్ అదండి సూచన. సో గోపాలకృష్ణ గారు భీమవరం నుండి మరో కాల్ రండి. గుడ్ మార్నింగ్ అండి గోపాలకృష్ణ గారు, గుడ్ మార్నింగ్.
సార్, ఈ ప్రోగ్రాం చాలా ఉపయోగపడుతుంది. ఒక అరగంట పెంచితే ఇంకా ఎక్కువ మంది దొరుకుతుందండి, ఉపయోగపడతాయని కోరుతున్నాం.
అలాగే అండి.
నెక్స్ట్ గోదావరి పవర్ 219లో ఉన్నాయి సార్.
సార్
ఇప్పుడు ఆ రేటుకు వచ్చింది. ఉంచుకోమంటారా, అమ్మేయమంటారా, పెరిగే పరిస్థితి ఉందా? వరుణ్ బెవరేజ్ 5.29లో ఉన్నాయి. అది లక్షణాలు ఏమైనా ఉన్నాయో కూడా చెప్పండి సార్.
వరుణ్ బెవరేజ్ 510, వరుణ్ బెవరేజ్ 510 ఉంది, 0.92% ప్లస్లో ఉంది.
రెండో స్క్రిప్ట్ కూడా చెప్పండి. అరుణ్
బ్రేక్అవుట్ అయిందండి, కొంచెం హోల్డ్ చేయొచ్చు. వరుణ్ బెవరేజ్ మంచి కంపెనీయే, మీకు బ్రేక్అవుట్ అయింది. మీకు జనరల్గా ఇక్కడ ఫ్రెష్ బయింగ్ కూడా చేయొచ్చు, ఆల్రెడీ ఉన్నా మీరు ఉంచుకోండి. దాదాపుగా 610 620 దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో గోదావరి ఇదన్నారు, అది కూడా కొంచెం బాగానే ఉంది, కొంచెం పర్వాలేదండి, అది కూడా ఈ ఫ్రెష్ బయింగ్ అయినా చేయొచ్చు.
రైట్ సార్. సార్ అదండి సూచన గోపాలకృష్ణ గారు. సార్ వెంకటేష్ గారు గుడ్ మార్నింగ్ అండి, జగిత్యాల నుండి.
Good morning sir.
Yes sir, ఏ స్క్రిప్ట్ కోసం అడగాలనుకుంటున్నారు?
NHPC share.
ఒక్కసారి మళ్ళీ చెప్పండి sir.
NHPC
NHPC
NHPC, Okay.
sir.
ఎంతలో అది ఫ్రెష్ ఎంట్రీ అండి, బయింగ్ ఏమన్నా కొన్నారా?
Player list నుంచే ఉన్నాయి నాకు.
నెక్స్ట్
వీటిని మరి తగ్గుతాయా పెరుగుతాయా ఇంకా?
ఎన్హెచ్పిసి
నేను 48లో తీసుకున్నాను.
ప్రస్తుతానికి కన్సల్టేషన్లో నడుస్తుంది బాగా, అంటే ఎక్కువ రేంజ్ బౌండే ఉంది కానీ పెద్ద బ్రేక్అవుట్ అవ్వట్లేదు. మీకు ఏదైనా డౌన్ సైడ్ వచ్చేస్తే మీకు 77 దాదాపుగా 90, అంటే దాదాపుగా 70 to 90 range బౌండే దాదాపుగా 3-4 నెలల నుంచి నడుస్తుంది. ఎప్పుడైతే మీకు 90 కట్ అయిందో అక్కడి నుంచి కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది. కొంచెం లాంగ్ టర్మ్ అయితే హోల్డ్ చేసుకోండి, పర్వాలేదు.
రైట్ సార్ అదండి సూచన. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, పుత్తూరు నుండి రాజా గారు. గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir. Prabhu sir good morning sir.
ఏ స్క్రిప్ట్ కోసం అడగాలనుకుంటున్నారు?
Good morning అండి.
నమస్తే, చెప్పండి.
Sir HCC sir, Hindustan construction company sir. Fresh entry కావాలి.
HCC okay,
అవును sir,
HCC okay,
fresh entry కావాలనుకుంటున్నాను.
కొన్నారా?
కొనాలా సార్?
ఎంటర్ అవ్వ
ఇప్పుడు కొనాలని సార్.
ఫ్రెష్ ఎంట్రీ 20.
ఇప్పుడు వచ్చి 27.88 పైసలు ఉంది సార్.
అవునండి, హెచ్సిసి కాదు కానీ ఇంకో వేరే ఏదైనా సెలెక్ట్ చేయండి సార్. కొంచెం ఇది పెద్ద బాగా వచ్చే కంపెనీ, బాగా ప్రాఫిట్స్ పెద్ద బాగా వచ్చేది కాదు. ఇది కూడా ఒక రేంజ్ బౌండ్లోనే నడుస్తుంది. మీకు దాదాపుగా 36 హై, రీసెంట్ హై, అంతకుముందు మీకు 46 డిసెంబర్లో. సో కొంచెం ఫండమెంటల్స్ ఉన్న స్ట్రాంగ్ కంపెనీ కొంచెం మంచిగా ఉన్నవి. ఎందుకంటే స్టార్టింగ్ మీరు ఫ్రెష్ ఎంట్రీ అంటున్నారు, ఫ్రెష్గా చేస్తా అంటున్నారు. ఇప్పుడు కొంచెం ఏంటంటే లాంగ్ హోల్డింగ్ కన్నా షార్ట్ టర్మ్లో కొంచెం మనకి రిటర్న్స్ వస్తుంటే కొంచెం మార్కెట్ మీద కూడా కొంచెం ఇది మనకు కూడా జోష్ వస్తుంది. సో మీకు అట్లా ఆ బ్రేక్అవుట్ స్టాక్స్ కానీ కొంచెం బీట్ అండ్ డౌన్ స్టాక్స్ కానీ ఫండమెంటల్స్ ఉన్న స్ట్రాంగ్ ఉన్న కంపెనీ సెలెక్ట్ చేసుకుంటే ఫస్ట్ లెవెల్లో, సెకండ్ లెవెల్లో, థర్డ్ లెవెల్లో ఎక్కడో చోట యూటర్న్ తీసుకుంటుంది. ఆ తీసుకునే అలాంటి స్టాక్ తీసుకుంటే స్టార్టింగ్లో మనకి కొంచెం జోష్ వస్తుంది. మీరు కూడా స్టడీ చేయాలి బాగా, అంటే ఎవరు ఏం చెప్పినా కానీ ఆ కంపెనీ గురించి గ్రిప్ పెట్టుకోవాలి. ఏ రేంజ్ బౌండ్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది, ఏం రేంజ్ బౌండ్స్ ఎక్కడ ఉంది, తక్కువ ఉందా ఎక్కువ ఉన్నాయా, లోవర్ లెవెల్స్లో ఉన్నాయా, ఇంకంటే పై లెవెల్లో కొనుక్కొని మళ్ళీ కింద యావరేజ్ చేయాల్సి వస్తుంది. అది లోవర్ లెవెల్స్లో కొనుక్కుంటే మనకి కొంచెం తొందరగా ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ప్రొవైడెడ్ ఫండమెంటల్ కంపెనీ అయితే తప్ప. సో అలాంటివి సెలెక్ట్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్కి చేయండి, నేను విపులంగా చెప్తాను మీకు.
రైట్ సార్, అదే సూచన. సో సార్ మధుసూదన్ రావు గారు కందుకూరు నుండి గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి మూర్తి గారు. గుడ్ మార్నింగ్ అండి ప్రభు గారు.
ఎస్ సార్, నమస్తే.
Very good morning sir.
Sir, నాకు నా దగ్గర జియో ఫైనాన్స్ 350లో ఉన్నాయి.
ఓకే,
తర్వాత టాటా పవర్ 425లో ఉన్నాయండి. Hold or sell?
425. Jio finance ఇంకా బాగా పెరుగుతుందండి. వరల్డ్లో టెలికాంలో నెంబర్ 1 జియో, తర్వాత చైనాది ఉంది, ఫస్ట్ మందే ఉంది ఆర్పియు కానీ దాంట్లో. సో డెఫినెట్గా అది స్ట్రాంగ్ ఉంది. ప్లస్ ఇది జియో, దీంట్లో జియో ఫైనాన్స్ కూడా ఐపీఓ వస్తుంది మళ్ళీ, ఎందుకంటే టెలికాం సపరేట్, దీన్ని సపరేట్ చేస్తున్నారు. జియో ఇది మళ్ళీ వాళ్ళ 200 250 ఇది కొంచెం అవి తీసేశారు, మినిమం 300 బ్యాలెన్స్ చేశారు జియో దాంట్లో.
ఎయిర్టెల్లో కూడా 300 ఉంది. అంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ అటు ఇటు షిఫ్ట్ అవ్వాలన్నా ఆ 300 రేంజ్లో వాళ్ళు అటు ఇటు రావచ్చు కాబట్టి అది బాగానే ఉంది. So Jio finance long term పెట్టుకుంటే మీకు దాదాపుగా 1000 అబోవ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. లాంగ్ టర్మ్ అనుకోండి, ఇది హోల్డ్ చేసుకోండి, పర్లేదు. టాటా పవర్ కూడా మంచి కంపెనీ సార్. ఇది 392, పెద్ద డిఫరెన్స్ లేదు మీకు. ఇది మీకు ఏదన్నా 395 కనుక క్రాస్ అయితే అక్కడి నుంచి కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇది హోల్డ్ చేసుకోండి సార్, మంచి కంపెనీ టాటా పవర్. లాంగ్ టర్మ్లో మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలే ఉంటాయి. సో మార్చ్ క్వార్టర్ కంటే జూన్ క్వార్టర్ కూడా రిజల్ట్స్ బాగానే ఉంది, అందుకే బ్రేక్అవుట్ అయింది, కొంచెం స్ట్రాంగ్గానే ఉంది. ఇక్కడ నుంచి కొంచెం పెరిగే ఛాన్స్లే ఉన్నాయండి.
రైట్ సార్, అదండి సూచన సార్. సో సార్ ఏంటంటే ఫైనల్గా సార్ ఏంటంటే ప్రోగ్రామ్ చివరికి వచ్చేసాము. సో సార్ 8.23 ఉంది సెన్సెక్స్, నిఫ్టీ ఏంటంటే -10 ఉంది. Just simple. ఏంటి సార్, ఏంటి ఈవేళ గైడింగ్ ఫ్యాక్టర్ ఏంటి ఈవేళ మార్కెట్కి?
అంటే ఇప్పుడు యుఎస్ మార్కెట్స్ కొంచెం డౌన్లో ఉన్నాయి.
Sir
So most of the Asian market డౌన్లో ఉన్నాయి. గిఫ్ట్ నిఫ్టీ 70 పాయింట్స్ డౌన్ చూపించింది.
okay sir,
so వాళ్ళు బాగా పెరిగి all time high all time high వచ్చి కొంచెం ప్రాఫిట్ బుకింగ్లో వచ్చారు.
okay
మనం ఇంకా ఆల్ టైమ్ హై ఇంకా కిందే కదలాడుతూ ఉన్నాం. సో డెఫినెట్గా మార్కెట్ ట్రిగర్ పాయింట్ కోసం చూస్తుంది. ఆ ట్రిగర్ పాయింట్ అనేది కరెక్ట్
right
రావట్లేదు. సో డెఫినెట్గా యుద్ధం ఆగింది అని వస్తే మటుకు బాగా పెరిగేది.
sir,
so ఎప్పుడైనా నెక్స్ట్ వీక్ కానీ డేస్లోనే రావచ్చు అనేది, ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళు యూరోపియన్ కంట్రీస్ కానీ యూఎస్ కానీ కొంచెం సెటిల్ అవ్వాలని చూస్తున్నారు.
తప్పనిసరిగా
సో యూఎస్ ఏమో పీస్, నోబెల్ పీస్ అవార్డు అంటే వాళ్ళేమో సపోర్ట్ చేయడానికి ఇక చేయలేము అన్నట్టుగా.
వాళ్ళు చెప్తారు.
సో డెఫినెట్గా రష్యాని తట్టుకోవటం కష్టమే, డెఫినెట్గా స్ట్రాంగ్ ఉన్నట్టు. ఐఆర్సీ కనుక ఫామ్ అయితే యూఎస్కి ఇబ్బంది కాబట్టి ఈయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. So డెఫినెట్గా ఏదన్నా యుద్ధం ఆగిపోయిందని న్యూస్ కనుక వస్తే ఎనీ డే రావచ్చు, డేస్లోనే రావచ్చు.
Right sir.
ఆ న్యూస్ వస్తే మటుకు మార్కెట్ మంచి. ఇది జిఎస్టీ అన్నారు, జిఎస్టీ రిఫార్మ్స్ కూడా మంచిదే, అది పాజిటివ్ న్యూస్, అందుకే నిన్న కూడా ప్లస్లో ఉంది.
Yes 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 okay,
సో ఇవి డెఫినెట్గా ఇంకా ఏదన్నా ట్రిగ్గర్ పాయింట్ కొంచెం స్ట్రాంగ్ వస్తే కనుక మార్కెట్ కొంచెం పెరిగే ఛాన్సులు ఉంటుంది.
definitely
Market is waiting for a trigger point అనుకోండి.
తప్పనిసరిగా ట్రిగర్ పాయింట్ వస్తుంది, తీసుకుందాము తప్పనిసరిగా. ఎస్, ట్రిగర్ పాయింట్ తప్పనిసరిగా ఈరోజు రేపట్లో వచ్చేస్తున్నాం, ఆశిద్దాము. సో సార్ thank you ప్రభు గారు, thanks for joining for today's live program.
Thank you sir.
So చూసారుగా బిజినెస్ ప్రైమ్ టైం. మళ్ళీ రేపు ఉదయం 9:30 ప్రభు గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి ప్రైమ్ 9. నమస్తే.